ఇంత గొప్పగా ఆయన జన్మదిన కార్యక్రమం చేయడం చాలా సంతోషదాయకం. మన ఏడీ గారు, మన ఏఏఓ గారు అందరూ సమిష్టిగా ఎంతో ఆనందంతో ఈ కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతుంది.
అవతలి పో, అవతలి పో. అట్ట పిల్లోడు ఉందిలే, పోనీలే. పో, అట్రా. రెండు అట్ట పో, అట్ట పో.
చాలా happy. Happy birthday to you, happy birthday to you. Okay, ఇప్పుడు సార్ గారు కేక్ కట్ చేస్తున్నారు. మీ అందరికీ చాలా ధన్యవాదాలండి. ఈ కేక్ కార్యక్రమానికి వచ్చి ఎంతో సంతోషంతో, ఆనందంతో కేక్ కట్ చేసి ఆయనను మళ్ళీ ఒకసారి స్మరించుకోవడం జరుగుతుంది.
డా. బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మన
మూర్తి యొక్క ప్రోగ్రాములు మనము ప్రతి సంవత్సరము జరుపుకుంటే మన భావితర వారికి వీరు గుర్తుగా ఉంటారని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది ఆయన చరిత్ర కాదు, ఆయన గురించి ఆయన ఎప్పుడూ బాధపడలేదు. కానీ భావితరాలటువంటి ప్రజాస్వామ్యంలో పాటుపడుతున్నటువంటి ఈ యొక్క విధానాలను ఆయన వ్యతిరేకిస్తూ ప్రతి మనిషికి వారసత్వం ఉండాలి, స్వేచ్ఛ ఉండాలి, అన్నిట్లో మంచి అనుభవాలు ఉండాలి, అందరినీ గౌరవించాలనే స్ఫూర్తిదాయకుడు మన అంబేద్కర్ గారని నేను తెలియజేస్తున్నాను. ఈనాడు మన పవర్ హౌస్ కాంపౌండ్ నందు వీరి యొక్క స్మృతులను మనము తెలియజేసుకుంటూ మన పెద్దలు కేవీవి రమణారెడ్డి గారు, అలాగే జి శ్రీనివాసరెడ్డి.
24వ డాక్టర్ బిఆర్ మన అంబేద్కర్ గారి జన్మదిన వేడుకల్లో చాలా వరకు నేనైతే దాదాపు 34 సంవత్సరం ఈ డివిజన్లోనే ఉన్నా, ఇక్కడే మన విద్యుత్ సంస్థలోనే పనిచేసిన కాబట్టి ప్రతి ఒక్క అధికారులు కంటే అండి సారు మరి అందరూ వారి బట్టి చేసినారన్నారు. కానీ మన కేవీ రమణారెడ్డి సార్ అంత ప్రోత్సాహం నాకు తెలిసి ఎవరు ఇచ్చినట్టు లేదు.
అందరు ఇచ్చారు, లోపల జరుపుకున్నారు. ఈయన సార్ ఎట్లంటే భారత రాజ్యాంగ నిర్మాత, ఆయనను స్మరించుకోవడం మనకు చాలా సంతోషకరమని అడిగిన వెంటనే సారు మనకు దీనికి సంబంధించి వెనుకబడే మనకు ఈ యొక్క ఏర్పాటు కూడా సార్ సహకరించినట్టు కూడా గమనించినాం. మీరంతా పిల్లలు చాలామంది యూత్ బాగున్నారు. ప్రతి ఒక్కరు ముందుకొచ్చి సార్ గారు చెప్పినట్టు విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న మనం వాస్తవంగా పూర్వజన్మలో సుకృతమే. మనము ఇలాగున్నామంటే ఈ స్థలం, ఈ యొక్క డిపార్ట్మెంట్లో మంచి మంచి అధికారులు మనకు అండగా ఉన్నారు. ఏ పని చేయాలన్నా ముందుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను తెలియజెప్పేదేమంటే నేను ఇంతకన్నా ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే మాట్లాడాలని నాకు చాలా ఉంది కానీ టైం లేదు, చాలా అయిపోయింది. కాబట్టి ప్రతి ఒక్క సంవత్సరం ఇదే రీతిగా ఇంతకు రెట్టింపు రెండంతల్లో మరి ఈయన జన్మదినం జరుపుకోవాలని నేను మనసారా కోరుకుంటూ మరి ఇక్కడ.